కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా బేగంపేట ఎయిర్పోర్ట్లో ఆయనకు ఘన స్వాగతం లభించింది. అమిత్ షాకు కిషన్ రెడ్డి, డీకే అరుణ, లక్ష్మణ్ స్వాగతం పలికారు. సోషల్ మీడియా వారియర్స్ తో జరుగుతున్న సమావేశంలో అమిత్ షా హాజరయ్యారు. వాళ్ళతో భేటీలో మాట్లాడుతున్న లైవ్ మనం చూస్తున్నాం. ప్రస్తుతం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
లోక్సభకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో దేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలో, ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ అధికారంలో రావాలో దేశ ప్రజలందరూ ఓటు హక్కు ద్వారా నిర్ణయించేటువంటి అవకాశం ఉంది. అందుకే మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈరోజు పెద్దలు అమిత్ షా గారు మరి ఎంతో బిజీ ఉన్నప్పటికీ కూడా మన యొక్క సోషల్ మీడియా వారియర్స్ మీటింగ్కు వారు సమయం ఇచ్చి రావడం జరిగింది. అమిత్ షా గారు మన తెలంగాణ సోషల్ మీడియాకు వచ్చారంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ప్రతి సోషల్ మీడియా కార్యకర్త పార్టీకి మరి ఎంత అవసరమో, ఈరోజు మన యొక్క సేవలు ఎంత అవసరమో ఈరోజు పార్టీ ఆలోచన చేస్తూ ఉంది. మన పార్టీకి ఈరోజు టీవీ ఛానల్స్ కానీ పేపర్స్ కానీ అన్నీ మీరే. తెలంగాణలో ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ ఒక బలమైనటువంటి శక్తిగా ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఆవిర్భవించాల్సిన అవసరం ఉంది. పదిహేడుకు పదిహేడు సీట్లు మనం స్వతంత్రంగా పోటీ చేస్తూ ఉన్నాం. ఈ పదిహేడు సీట్లు పోటీ చేయడం కోసం కాదు, గెలవడం కోసం పోటీ చేస్తున్నాం అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను వస్తున్నాను. హైదరాబాదు ఉన్నటువంటి ఎంఐఎం సీటు అసదుద్దీన్ ఓవైసీని కూడా ఈసారి ఓడించి మనం కైవసం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దిశలో మన కార్యాచరణ ప్రణాళిక ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈ రోజు నుంచి ఎప్పుడు ఎలక్షన్ డేట్ వస్తుందో ఆ రోజు సాయంకాలం వరకు కూడా ఇరవై నాలుగు గంటలు సోషల్ మీడియాలో మనం అలర్ట్గా ఉంటూ మన మీద ఏ రకమైనటువంటి తప్పుడు ప్రచారం వచ్చినా మనం ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ రకమైనటువంటి సందేశము జాతీయ పార్టీ మనకిచ్చినా అది ప్రజల మధ్యకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా అద్భుతమైనటువంటి పరిపాలన చేయడం జరిగింది. ఒక నీతివంతమైనటువంటి పరిపాలన, ఒక సమర్థవంతమైనటువంటి పరిపాలన, ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ఈ దేశానికి మనం అందివ్వడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా ఆ దిశలో ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. గత పది సంవత్సరాలుగా పది లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ కోసం ఖర్చు చేయడం జరిగింది. అది జాతీయ రహదారులు కావచ్చు, లేక సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే రైల్వేల అభివృద్ధి కావచ్చు, డిఫెన్స్ సెక్టార్లో పెట్టుబడులు కావచ్చు, హెల్త్ సెక్టార్లో కావచ్చు, ఎడ్యుకేషన్ రంగంలో కావచ్చు, అనేక రంగాలలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఈ తెలంగాణ కోసం అన్ని రకాలుగా అండగా నిలబడింది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మన దగ్గర డాటా మీకు ఇవ్వడం జరిగింది ఇప్పటికే.